హరే కృష్ణ. అందరికీ నమస్కారం. నేను సునీత. ఈరోజు వీడియోలో శ్రీమద్భగవద్గీతలోని 7వ అధ్యాయమైనటువంటి జ్ఞాన విజ్ఞాన యోగం నుండి 2 మరియు 3 శ్లోకాలను భావము మరియు వివరణతో నేర్చుకుందాం. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యద్జ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. మరొకసారి, జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యద్జ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. భావం: నేను నీకు విజ్ఞాన సహితంగా తత్వజ్ఞానమును సంపూర్ణముగా తెలిపెదను. దీనిని ఎరిగిన పిమ్మట ఈ జగత్తులో తెలుసుకొనవలసినది ఏదియూ మిగలదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. వివరణ: ఈ అనంత విశ్వంలో ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సిందంటూ ఏమీ ఉండదో అట్టి విజ్ఞానమును సంపూర్ణముగా ఏమాత్రం మిగలకుండా నేను నీకు బోధిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. మరొకసారి, మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. భావం: వేల కొలది మనుష్యులలో ఎవడో ఒకడు మాత్రమే నన్ను గూర్చి తెలుసుకొనుటకు ప్రయత్నించును. అట్లు ప్రయత్నించిన వారిలో కూడా ఒకానొకడు మాత్రమే మత్పరాయణుడై నా తత్వమును అనగా నా యథార్థ స్వరూపమును ఎరుంగును అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. వివరణ: అనేక వేల మంది మనుష్యులలో ఒక్కడు మాత్రమే మోక్షసిద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి సాధకులలో ఒకే ఒక్కడు మాత్రమే నా గురించి అంటే ఆత్మతత్వమును గురించి తెలుసుకోగలుగుతున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.